ఉసిరి చెట్టుకు ఉయ్యాల కట్టి, ఉసిరి చెట్టుకు ఉయ్యాల కట్టి, ఊగమని మీ అమ్మ ఊళ్ళకోయిందా జో, నిన్నూగమని మీ అమ్మ ఊళ్ళకోయిందా జో. జో జో పండు నీ కరటి పండు, జో జో పండు నీ కరటి పండు, నినుగన్న తల్లికి నిండు నూరేళ్ళు జో, నినుగన్న తల్లికి నిండు నూరేళ్ళు జో. పైడి గిన్నెలోన పాలారబోసి, పైడి గిన్నెలోన పాలారబోసి, పాలారగించగా పాలారగించరా చిన్ని కుమారా జో, నువ్వు పాలారగించరా చిన్ని కుమారా జో. జో జో పండు నీ కరటి పండు, జో జో పండు నీ కరటి పండు, నినుగన్న తండ్రికి నిండు నూరేళ్ళు జో, నినుగన్న తండ్రికి నిండు నూరేళ్ళు జో. వెండి గిన్నెలోన వెన్న తెచ్చిన, వెండి గిన్నెలోన వెన్న తెచ్చిన, వెన్నారగించరా చిన్ని కుమారా జో, నువ్వు వెన్నారగించరా చిన్ని కుమారా జో. జో జో పండు నీకు నేర పండు, జో జో పండు నీకు నేర పండు, నేరేడు జో జో పండు నేరేడు పండు, నిన్ను కన్న తల్లికి నిండు నూరేళ్ళు జో, నిన్ను కన్న తల్లికి నిండు నూరేళ్ళు జో. మామిడి చెట్టుకు ఉయ్యాల కట్టి, మామిడి చెట్టుకు ఉయ్యాల కట్టి, ఊగమని మీ అమ్మ వండుతున్నది జో, ఊగమని మీ అమ్మ వండుతున్నది జో, నిన్నూగమని మీ అమ్మ కూరండుతున్నది జో. జో జో పండు నీకు మామిడి పండు, జో జో పండు నీకు మామిడి పండు, నినుగన్న తల్లికి నిండు నూరేళ్ళు జో, నినుగన్న తల్లికి నిండు నూరేళ్ళు జో. చల్లని కళ్ళకు కాటుక పెట్టి, చేతికి దిష్టి పూసలు కట్టి, మురిపెంగ నవ్వర ముద్దుల కన్నా జో, నువ్వు మురిపెంగ నవ్వర ముద్దుల కన్నా జో. జో జో పండు నీ కరటి పండు, జో జో పండు నీ కరటి పండు, నినుగన్న తండ్రికి నిండు నూరేళ్ళు జో, నినుగన్న తండ్రికి నిండు నూరేళ్ళు జో.